Welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 11వ తేదీ 2వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు 5 వారం ఎద్దుల సంతలో ఈ వారం కూడా మరి పాలపళ్ళు కానివ్వండి, పలసై దూడల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఈ వారం కిలారి సామ్రాజ్యం చూస్తున్నారు కదా, బాగానే కనిపిస్తున్నాయి మొత్తానికి దూడలు. ఏనా మీవేనా ఇవి?
అవు సార్.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు వేసింది వేసలేదు సార్.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50 చెప్పండి సార్.
ఫ్రెండ్స్ మరి 1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మీకు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? ఎవరు?
చిరుకులను సార్.
చిలకలదాని వాసేసులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక్క కాడనే ఇంకా వచ్చినాయా?
మంది దక్కాలే
ఇదొక్క కాడే మీకైతే.
మనం దక్కినాం. దేవుళ్ళ.
మరి దూడలపై ఇంట్రెస్ట్ వారు వచ్చేసి 70 75 65 56 50 7075655650 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్పిన విషయం రేటు?
ఇదా 1.35 చెప్పినాము.
1.35, 1,35,000.
పనిలేలా
రెండు పాల పళ్ళ దూడ. ఈ మొత్తానికి దూడలేనే
అన్నీ
మొత్తం పాల పళ్ళేనా?
మొత్తం పాలు పల్లెపా.
ఈ జత ఏం చెప్పినా? ఈ జత
జత 75 చెప్పిన, ఇవి 38 చెప్పాను.
ఇవి 30 50 ఈ రెండు కలిసి 38, 38,000.
38. 38.
నిజమేనా ఊరికనే చెప్తావా ఫ్రెండ్స్?
నిజమప్పా.
మరి ఓన్లీ 38,000గా చెప్తున్నారు. ఏ హాయ్ చెప్పండి అబ్బా, హాయ్.
16,000.
అదే మరి మన నీ మీసాల నరసప్పన్న గారి గురించి తెలియవంటే ఎవరు లేరు. మన కిలారి జాతి పశుపోషక వ్యాపారస్తులు మరి ఆయన మనవడైనటువంటి మరి ఈసారి సంతకారు తోలుకురావడం జరిగింది. మరి ఏ జబర్దస్త్.
పన్నే
ఏనా ఎవరబ్బా ఈ అబ్బాయి?
మనముడాపా
మనమడు. ఏ మనమడు కూడా నేర్పినావా అప్పుడే? ఇంకా ఇవ రైతు, ఇవ కిలారి వ్యాపారి సామ్రాట్.
మరి వాడు చూశారు.
ఏం పేరు మనమ పేరు?
యశ్వంత్.
యశ్వంత్. చిన్న ఎవరో పెద్దలో పట్టితో
నవీన్ నవీన్ నవీన్.
ఫోటో వస్తుందిలేనా? రైట్. నమస్కారం అండి నరసప్పన్న గారు.
నమస్తే నమస్తే అన్న.
ఎన్ని జతలు వచ్చినాయి వారము?
ఈ 24 దూళ్ళు వచ్చేవి.
24 దూడలు. మొత్తం పాలపల్లేనా? పాల సైజులు ఉన్నాయా?
పాల పల్లె.
అన్ని పాలపల్లె కనిపిస్తున్నాయి. కాడ ఏం చెప్పినారు ఇవి?
ఇవి 68 చెప్పాను.
68,000, 68 గాను. ఇవి 65,000, 65 గాను.
ఇవి 65 చెప్పాను. అవి 85 చెప్పాను.
ఇక్కడ సైడ్ ఇవి
ఇక్కడ అవి 85 చెప్పాను.
అవి 85,000. ఏదైనా మాట్లాడుకోవచ్చు బేరాలు.
55 చెప్పాను.
యువతలు కనిపిస్తున్నట్టు. మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
96 76 44 59 22.
96 76 44 59 22. ఇంటికాడికి వచ్చి కొన్ని బేరాలు మాట్లాడుకొని చూసుకోవచ్చా?
బాగా మాట్లాడుకోవచ్చు.
ఖచ్చితంగా భరోసాగా చూసుకోవచ్చా అన్న? తాగినట్టువేనా దూడలు?
సాగిండలు ఒకటి సాగింటే ఒకటి సాగింటే చూసుకో.
మనం చేసుకోవాలి. ఇంటికాడ వస్తే అన్ని రకాలు చూసుకోవచ్చు అంటారు.
అట్లా ఇంటికాడికి వస్తే మనం బరా చూసుకోవచ్చు.
జత ఏం చెప్పినావా?
రైట్. ఏనా దీనిదేనా జత అది?
ఏదో సోదూరు వయసులో ఎదబడి అంతే, ఏం లేదు.
అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మరి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి అలానే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
నాలుగు పళ్ళతో ఉన్నాయి. రెండు రెండు నాలుగు పళ్ళతో.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కోడెల రేటు?
1.40 చెప్పినామన్నా.
1.40 ఫ్రెండ్స్ మరి 1,40,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కే తిమ్మాపురం అన్న, ఏమగనూరు మండలం.
కే తిమ్మాపురం గ్రామం, గొనగండ్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యం పండ్లకి?
భరోసానా ఏదన్నా వేసుకో.
రైట్. మీ నెంబర్ చెప్పండి నా.
75 69 49 65 93.
75 69 49 65 లాస్ట్ 93.
గెలాలు రెండు పక్కల పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. మీ పేరు?
సుధాకర్ గౌడ్.
రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
75 చెప్తున్నా.
75,000, 75గా చెప్తున్నారు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, బాగానే ఉన్నాయి. ఏం జతలు వచ్చినాయనా? ఇది ఒక్క కాడేనా ఇంకా తీసుకొచ్చారా?
ఆరా 3 కాడీలు, 3 జతలు ఉన్నాయి.
పోయినాయా? ఉన్నాయా? ఉన్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కళ్ళ నుంచి
చిలకల దాని వాయిస్. అసలు మీ పేరు?
అంజనయ్య.
55 అంట.
ఇది 71కు లేవు మా దగ్గర.
ఊగేం చేయం కానీ వంద ఊగులేమంటారు మరి.
అడిగేది మన సంగ అడగాల. ఏంటి నీకు సన్నమే జాగ్రత్తలు అనుకుంటే అడగదు మన సంగ అడగాలప్ప. మరి 55 అంటే ఏది చేస్తుంది? గొరుకులు వస్తా పో.
ఎద్దులు వస్తాయి ఎద్దులు.
ఏం
అలానే కదా. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడి రేటు?
85 చెప్పనా?
85,000, 85గా చెప్తున్నారు. అడుగుతున్నారు కదా, బేరం జరుగుతున్నాయి
పట్టుకోరు అంతా అక్కడ. పోతేపా ఏం మ్యాచ్ కట్టే ఇక్కడ పట్ట నాకు సొన్ని ఇస్తే అక్కడ.
నువ్వు యాభై గవి పెట్టుకొని ఆట ఆడుకుంటూ ఎట్లా ఎద్దు? ఇట్లా ఈపులు ఉండాలా? ఇట్లా ఈపులు ఉంటే ఎద్దు ఎప్పుడైనా అన్ని కింద పడుతుంది. మేక ముడ్లు తెచ్చుకొని
ఏ తెచ్చుకోవడలే కానీ ట్రైన్ తెప్పేదా
లేదా మంచి నాన్నకాడ ఏం చేస్తావు? టైం తప్పేది ఎట్లా అడుగుదాంలే, నమ్ముకుందాం నా మాట.
మంచి మంచి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి కదా
75,
75,000, ఇవి 75 గాను, ఇవి 55,000, 55 గాను, అవి లాస్ట్ 1,10,000, 1,10,000 గాను.
55, 1,10,000.
ఆయన పళ్ళతోనా ఇవి?
పాలపల్లు
పళ్ళని. ఎక్కడి నుంచి వచ్చారనా?
చిలకల డోన
చిలకలదాన వాయిస్. అసలు మీ పేరు?
ముక్కరన్న.
మీ నెంబర్ చెప్పండి.
81 21 78 11 75.
81 21 78 11 లాస్ట్ 75. రైట్. జాతరవేనా దూడలు పరిచివే?
జాతరవే.
జాతరవే. ఎక్కడ సైడ్నా?
అదే జాతర, అదే జిల్లాలు.
చర్చల్, మహారాష్ట్ర సైడ్ కదా.
సరే. మహారాష్ట్ర.
రైట్.
ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఈ వారం మరి. ఫ్రెండ్స్ మరి ఈ వారం దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, పర్లేదు బాగానే వచ్చాయి.
మావేనా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1.15, 1,15,000. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పనులు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. బాగా సాగినాయా దూడలు?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కనకవీడు నుంచి,
కనకవీడు వ్యాసెస్లో, నందవరం మండలం,
నందవరం మండలం.
కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ నెంబర్ చెప్పును.
93 46 65 89 87.
93 46 65 89 లాస్ట్ 87. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మరి పళ్ళు వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మంచి రద్దీతో ముగిసింది సంత అయితే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫుల్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. రైట్.